హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియో అనమాట. నార్మల్గా మటన్ షాప్స్కి వెళ్తారు, మటన్ తీసుకుంటారు. నేను ప్రీవియస్ వీడియోస్లన్నీ చూశానంటే సో మటన్ ఏ విధంగా కొనాలా, లేత మటన్ అంటే ఎలా విధంగా ఉంటుంది, హార్డ్ మటన్ అయితే ఏ విధంగా ఉంటుంది, సో గొర్రె, మేక, పొట్టేలు, సో ఆ విధంగా డిఫరెన్స్ అని చెప్పుకుంటూ వస్తున్నా. Because మీరు తెలుసుకోవాలని మార్కెట్కి వెళ్ళి తీసేటప్పుడు సో ఏ విధంగా ఉంటుందో అది తెలుసుకోవాలని. ఇవాళ వీడియో ఏంటంటే ఒక మంచి కంటెంట్ వీడియో. సో ఏ పార్ట్స్ తింటే మంచిగా ఉంటుంది, because healthy benefits ఎక్కువ ఏ పార్ట్స్లో ఉంటాయని చెప్తాను. Because ఒక పొట్టేలు తీసుకున్నారనుకోండి, సో నార్మల్గా అందరూ అక్కడ లెగ్ మీదనే ఆశపడతాం, ఎందుకంటే అక్కడ బోన్లెస్ ఉంటుంది కాబట్టి. బట్ అది అక్కడ బోన్లెస్ తప్ప ఇంకేం ఉండదు, because అంతగా ఉండదు. మీకు ఒక మంచి మటన్ మంచి తినాలనుకున్నారంటే హెల్తీ బెనిఫిట్స్ అంటే ఫస్ట్ పాయ, సో హెడ్, పాయ, బోటి, సో అది అలాంటివి ఫస్ట్ తినాలి. దాని తర్వాత సో మెడ పార్ట్, బోన్స్, ఇది చాలా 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 బెనిఫిట్స్ ఉంటాయి, ఎవరికి తెలియదు. సో ఇది వచ్చి వెన్నెముక పార్ట్, పొడుగ్గా ఉండేది వెన్నెముక పార్ట్ వరకు తినొచ్చు దీన్ని, ఎందుకంటే దీంట్లో బోన్స్ ఉంటాయి కాబట్టి చాలా చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. సో సెకండ్ వన్ చూసారంటే ఇంకా పాయ, హెడ్, బోటి అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో అదేవిధంగా మీరు ఆ లెగ్ పార్ట్ ఎందుకు అంటారంటే సో చిన్నపిల్లలకి, పెద్దోళ్ళకి, సో వయసు ఎక్కువగా ఉండే వాళ్ళు మాత్రం ప్రిఫర్ చేయండి, because అందులో బోన్లెస్ ఉంటుంది కాబట్టి పెద్దగా అంతే తప్ప పెద్దగా ఏం మిగతా ఏం ఉండదు. సో మీరు first preference bones, chest piece, బోటి, సో హెడ్, అలాంటివి మీరు ట్రై చేస్తుండండి. లెగ్ పార్ట్ అనేది నార్మల్గా బోన్లెస్ వాళ్ళకి అయితే ప్రిఫర్ చేయండి, because ఎవరైతే వయసు ఎక్కువగా ఉంటారో చిన్నపిల్లలు వారు చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టాటా, బాయ్.